ఓపెన్ చేసిన దగ్గర నుంచి ప్రైవేట్ పాఠశాలలో కావచ్చు, కళాశాలలో కావచ్చు, వాళ్ళు రాంగ్ చేస్తున్నారు, విద్యా హక్కు చట్టాన్ని పూర్తిగా పాటించట్లేదు అనే విషయం ప్రభుత్వానికి తెలియదా?
అవును. తెలుసు. అవును.
విద్యా హక్కు చట్టం విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు మీరు అన్నది అవును.
వాళ్ళకు ఒక నివేదిక ఉంటుంది కదా. కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వానికి ప్రైవేట్ కళాశాలలు బ్లాక్మెయిల్ చేస్తే ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు ప్రభుత్వం బ్లాక్మెయిల్ చేస్తుంది.
లొంగి లొంగి వస్తారులే వాళ్ళు.
బ్లాక్మెయిల్ చేసే బంధానే ఈ విజిలెన్స్ విచారణ.
అంతే అంతే.
అంటే ఆ ప్రైవేట్ కళాశాలలో ఎక్కడ విజిలెన్స్ విచారణ జరుగుతుందో ఆ విజిలెన్స్ విచారణ జరగకుండా మన వాంబో మనం నిరసన తెలిపితే మన కాలేజీ మీద ఎక్కడ విచారణ జరుగుతుందో అందుకని మనం నిరసనకు పాల్గొనొద్దు, మనం కాలేజీ నడుపుకుందాం, ఈ రోజు కాకపోతే రేపు వస్తాయి రేపు రీయింబర్స్మెంట్ అనే కోణంలో వాళ్ళు ప్రభుత్వానికి బ్లాక్మెయిలే అనాలి.
మళ్ళీ లేనిపోని. అవును. అంతే.
వాళ్ళు ప్రభుత్వానికి బ్లాక్మెయిల్ అనుకుంటే ఇక విజిలెన్స్ వాళ్ళ ప్రభుత్వం ప్రైవేట్ కళాశాలకు బ్లాక్మెయిల్ చేస్తుంది.
ఎంత ఎపిసోడ్ పై బోధన ఫీజులు, విజిలెన్స్ ఎంత ఎపిసోడ్ పై ఇవాళ కాకపోతే నెక్స్ట్ డే ఎప్పుడో ఒకసారి కాలేజీలకు వస్తాయి, కానీ స్టూడెంట్స్ నష్టపోతారు.
స్టూడెంట్స్ ఇప్పుడు జరిగేదంతా అంతే.
అంతిమంగా నష్టపోయే స్టూడెంట్స్.
ఇక్కడ జరిగేది ఇప్పుడు చూడండి, ఈ ఎన్నికల వల్ల వీళ్ళ మంత్రి పదవి హడావుడి చేసి మంత్రి పదవి ఇవ్వడం వల్ల 42% రిజర్వేషన్ బీసీల మీద నెట్ వేయడం వల్ల, ఈ హడావుడి మంత్రి పదవి చేయడం వల్ల అక్కడ ఉన్న సీనియర్ నాయకులు మోసపోయారు.
అవును. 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 సీనియర్
42 రిజర్వేషన్ ప్రకారం వల్ల పరిపాలన స్తంభించింది.
స్తంభించింది.
గ్రామాలలో కేంద్ర ప్రభుత్వ నిధులు రాక, రాష్ట్ర ప్రభుత్వ నిధులు రాక ఇప్పుడు దాదాపుగా 16 నెలలు కావస్తున్న సర్పంచులు లేక 16 నెలలు స్పెషల్ ఆఫీసర్తో ఎక్కడికి వెళ్ళినా గ్రామ పంచాయతీకి నిధులు లేవు, ఏం చేయమంటారు?
రాక సర్పంచులు లేరు, అధికారులు నిధులు. అవును.
నిన్న వర్షానికి ఒక్కొక్కళ్ళ ఇంట్లోకి నీళ్లు వెళ్తే దాన్ని తొలగించే పరిస్థితి ఉన్నా కూడా మా దగ్గర నిధులు లేవు, మమ్మల్ని ఏం చేయమని చెప్పే పరిస్థితి అయితే నెలకొంది.
అవును.
ఈ విధంగా ఈ వ్యవస్థ ఇలా వెళ్ళిపోతే మరి కళాశాల వ్యవస్థ, కళాశాలల విషయానికి వస్తే కళాశాలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు.
ఇది
దాదాపుగా 1900 కోట్ల రూపాయలు రిలీజ్ చేయాల్సింది. దాన్ని 1వ తారీఖు లోపు 900 కోట్లు రిలీజ్ చేయాలి. మిగతా 1000 కోట్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారో మాకు ఒక హామీ ఇవ్వాలి అనేది వాళ్ళ ప్రధాన డిమాండ్గా చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది.
అవును.
అయితే వాళ్ళు ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు ఏ ఏ కళాశాలలు ఉన్నాయో ఆ కళాశాలలన్నీ బీఈడి, డిఈడీలతో సహా అన్ని కళాశాలలు తనిఖీ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఇదే తనిఖీ ఫస్ట్ నుంచి చేస్తే ప్రజాధనం వృధా కాదు, ఈ స్కాలర్షిప్ వృధా కాదు, ఏది వృధా కాకుండా మిగులు బడ్జెట్లోనే ఉంటుందిగా.
వృధా కాదు. అంటే వీళ్ళు చేసిన ఈ విజిలెన్స్ విచారణ కూడా కొన్ని రోజులు మళ్ళీ ఇది ఏ లేదు, హడావుడి హడావుడి చేస్తారు.
అదే వాళ్ళు నిరసనను ఆపేంత వరకే విజిలెన్స్ విచారణ జరుగుతుంది, మళ్ళీ యాజ్ గా నడుస్తుంది.
మనం భయపెట్టే ప్రయత్నం విరమించుకోవాలి. మళ్ళీ ఫీజు నడుపుతాయి వాళ్ళు. అవును.
ఇక ఈ విధంగా వాళ్ళని చెప్పేది. మరి అదే పోతే ఇక పాఠశాల పరిస్థితి,
పాఠశాలలుగా పాఠశాల.
ఈ పాఠశాల పరిస్థితి అదే, ప్రైవేట్ పాఠశాలల పరిస్థితి అంతే ఉంది, తర్వాత గురుకుల పరిస్థితి అంతే ఉంది. సంక్షేమ శాఖ హాస్టళ్లలో కాంట్రాక్ట్ బేసిక్గా పనిచేస్తున్న వంట మనుషులు, వంట పని సంక్షేమ హాస్టల్లో వంట వండుతారు, స్వీపర్స్ ఉంటారు కదా, వాళ్లకు గత ప్రభుత్వంలో 15,300 రూపాయలు జీతం.